Hi friends, welcome back to our YouTube channel Andhra spicy food. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి nimpudu kakarakaya అండి. స్టఫ్డ్ కాకరకాయని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. కాకరకాయ అంటే పిల్లలు ఎక్కువగా ఇష్టపడరు కదా, పెద్దలకు కూడా చేదుగా ఉంటుందని కొద్దిమంది దీంట్లో కొద్దిగా బెల్లం అట్లా వేసుకొని తింటుంటారు కదండి. అలా లేకుండా పిల్లలు పెద్దలు ఇద్దరూ ఇష్టపడే విధంగా నేను స్టఫ్డ్ కాకరకాయని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. వద్దు అన్న వాళ్ళే ఇంకా వేయి ఇంకా వేయి అని తినాలనిపించేంత టేస్టీగా ఉంటుందండి ఈ కాకరకాయ. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మన నేను ఇక్కడ ఫ్రెష్ కాకరకాయల్ని హాఫ్ కిలో తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు మనం క్లీన్గా నీట్గా కడుక్కోవాలండి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా ఈ కాకరకాయల్ని నేను చూడండి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ రెండు చివర్లను కట్ చేసేసి ఇప్పుడు మిడిల్కి కట్ చేస్తున్నానండి. అన్నిటినీ ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత చూడండి, మసాలా వీటిలో నింపడం కోసం మిడిల్కి అండి ఈ విధంగా మీకు కనిపిస్తుందా, ఈ విధంగా మిడిల్లో ఉన్న దాన్నంతా తీసేసుకోవాలండి. గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు నీట్గా చిన్నగా అనుకుంటే మనం గింజలు నీట్గా వచ్చేస్తాయి. కొంచెం షార్ప్గా ఉన్నటువంటి నైఫ్ని తీసుకోవాలి చూడండి. చాలా ఈజీ. చూసారా ఎలా వచ్చేసిందో చూడండి. ఇలాగే తీసేసుకోవాలి. ఇది ఏం వేస్ట్ కాదండి, మనం ఈ గింజల్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కంప్లీట్గా మనం లోపల ఉన్న దాన్నంతా తీసేసుకోవాలి. ఒక్క ఒకటి తినే చోట పిల్లలు రెండు మూడు అడిగి మరీ తింటారండి ఈ విధంగా చేస్తే. చూడండి చాలా సింపుల్. చూసారా, హోల్ కూడా బాగా కనిపిస్తూ ఉంది కదా మనం స్టఫింగ్ కోసము. ఇప్పుడు అన్నిటినీ ఇదే విధంగా తీసేసుకుందాము. చూడండి ఈ విధంగా కొద్దిగా ఈ విధంగా ఇలా అనుకుంటూ ఉంటే దానంతకు అదే వచ్చేస్తుంది. చూడండి నీట్గా తీసేసుకోవచ్చండి. ఏమంటే కొద్దిగా పేషెన్స్గా తీయాలి. చూడండి ఏంటబ్బా ఇంకా గింజలు అన్నీ తీసి పడేస్తున్నాం కదా, ఇంకా ఇందులో ఏముంటుంది అనుకోవద్దండి. ఈ గింజల్ని కూడా మనం యూజ్ చేసుకుంటామండి. అందుకోసం అనేసి దీన్ని సపరేట్గా నేను బౌల్లో వేసేసుకుంటున్నాను. ఇందులో ఏది వేస్ట్ కాదండి.
చూడండి, అన్నిటినీ ఇదే విధంగా వీటిలో ఉన్నటువంటి సీడ్స్ అన్నీ తీసేసాను. ఈ సీడ్స్ కూడా నేను వేస్ట్ చేయలేదండి. స్వీట్ సీడ్స్ చాలా అంటే చాలా బాగుంటాయి. వీటిని మళ్ళీ మనము యూజ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని కాస్త బాయిల్ చేయాలండి. బాయిల్ చేయడం కోసము నేను కాస్త వాటర్ని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి మనం కట్ చేసి పెట్టినటువంటి ఈ కాకరకాయల్ని ఇందులోనికి వేసేసుకోవాలి. మరి ఎక్కువగా వాటర్ పోసుకోకండి, నేను ఒక గ్లాస్ నిండా వాటర్ పోసాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసేసుకుందాము. నేను కాకరకాయ పైన ఉన్నటువంటి ఈ లేయర్ని తీసేయలేదండి. దీనివల్ల చేదు ఉంటుంది, కానీ ఇది తీసేయకపోవడమే మంచిది. అందుకోసం అనేసి నేను తీసుకోలేదు. లేదు మీకు వద్దనుకుంటే ఈ పైన ఉంది కదా ఈ లేయర్నంతా కాస్త తీసేసుకోవచ్చండి, కానీ నేను తీయట్లేదు. ఇప్పుడు దీన్ని ఒక five to seven minutes boil చేయాలండి. కాకరకాయలు బాయిల్ అయ్యేలోపు మనం మసాలాని ప్రిపేర్ చేసుకున్నామండి స్టఫింగ్ కోసము. ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను చూడండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ పల్లీలను వేసుకుంటున్నానండి. ముందుగా పల్లీలను వేయించుకుందాము. అలాగే నాలుగు పిచ్చలు చింతపండును తీసుకున్నాను. చింతపండును కాస్త నానబెట్టుకుందామండి. పల్లీలను బాగా దూరగా వేగనివ్వాలి. పల్లీలు కాస్త వేగుతూనే మనం వీటిని ఇలా సైడ్కి తీసేసి ఇదే ఆయిల్లోకి నేను ఇక్కడ కాస్త కొబ్బరిను తురుముకున్నాను. ఈ కొబ్బరి పొడిని వేసేసుకోవాలి. అలాగే నువ్వులు వేసేసుకుంటున్నాను టూ స్పూన్స్. చూడండి, హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ స్పూను సోంపును వేసేసుకుంటున్నాను.
బాగా ఒక్కసారి వీటిని అన్నిటినీ కలిపేసేసి, సోంపు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సోపు తినడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా, డైజెషన్ కూడా బాగా అవుతుంది జీలకర్ర సోపు వల్ల. నువ్వులు టేస్ట్ని రెట్టింపు చేస్తాయి కాబట్టి కొద్దిగా నువ్వులను యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇవి బాగా దూరగా వేయించుకోవాలి. చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని సైడ్కి తీసేసుకుందాము. కొద్దిగా చల్లారబెట్టుకోవాలి. ఇక్కడ చూస్తే మనకు కాకరకాయలు ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కాకరకాయలన్నిటినీ స్ట్రైనర్లోనికి తీసేసుకుంటున్నాను. ఇవి కాస్త చల్లబడాలండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పల్లీలన్నీ బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఇందులోనికి కొద్దిగా పసుపుని యాడ్ చేసేసుకుంటున్నాను. అలాగే కాస్త చిల్లీ పౌడర్, అలాగే కాస్త సాల్ట్ వేసేసుకోవాలి. మనం కాకరకాయలలో ముందుగానే సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, అందుకోసం అనేసి హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు మనము కాకరకాయ నుంచి సీడ్స్ తీసాం కదా, విత్తనాలు, ఈ విత్తనాలను కూడా ఇందులోనికి వేసేసుకోవాలి. వాటితో పాటు కాస్త చింతపండు మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా, దీన్ని వేసేసుకొని బాగా మిక్స్ మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి చూడండి మసాలా బాగా మిక్సీ పట్టేసుకున్నాను. ఈ మసాలాను ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయలోకి స్టఫ్ చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా మసాలాను కాస్త స్లోగా ఇలా లోపలి వరకు పోయేటట్లు మనము ఈ విధంగా ఒత్తుకోవాలి. ఈ విధంగా క్లోజ్ చేసేయాలి. చూసారు కదా, ఈ విధంగా మసాలాను అంతటినీ లోపలి వరకు పోయేటట్లు చేసుకోవాలండి. ఇదే విధంగా అంతటిని ఒక్కొక్కటి బాగా నీట్గా చూడండి, ఇలా స్లోగా మనము చూసారా, చాలా అంటే చాలా ఈజీ. ఇలాగ నీట్గా మసాలా అంతా పట్టేటట్లుగా చేసేసుకోవాలి. చూడండి, కాకరకాయలన్నిటినీ నేను ఈ విధంగా స్టఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఇదే ప్యాన్ యూజ్ చేస్తున్నానండి. దీన్ని మళ్ళీ క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. కాస్త ఈ విధంగా టిష్యూ పేపర్తో ఒక్కసారి చూడండి, ఇప్పుడు స్టవ్ మీద ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకుందాము. మనకు కాస్త మసాలా ఇంకా మిగిలిందండి, ఇది లాస్ట్లో మనం వేసేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కింది కదా, కాస్త ప్యాన్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసి మనము ఈ స్టఫింగ్ చేసినటువంటి ఈ కాకరకాయల్ని ఇందులోనికి వేసేసుకోవాలి. చూడండి, కాస్త కాకరకాయలు ఒక టూ త్రీ మినిట్స్ కొద్దిగా వేగిన తర్వాత చిన్నగా మనం టర్న్ చేసుకుందామండి. ఒక టూ మినిట్స్ తర్వాత దీన్ని ఈ విధంగా చిన్నగా తిప్పుకోవాలి, లేదు అంటే మాడిపోతాయి కదా. ఆల్రెడీ ఇవి మనం బాయిల్ చేసుకున్నాం కాబట్టి మరి ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. లైట్గా చూడండి, ఇప్పటికే కలర్ చేంజ్ అయ్యాయి టూ మినిట్స్కే. ఈ విధంగా టూ సైడ్స్ బాగా ఫ్రై చేసేసుకోవాలి, మరీ ఎక్కువగా లేకుండా ఈ విధంగా చూడండి, ఆయిల్ బాగా స్ప్రెడ్ అవుతుంది ఈ విధంగా చేసుకోవడం వల్ల. ఒక్కసారి మసాలా కూడా బాగా ఇదయ్యేలాగా మనం మసాలాని ఈ విధంగా టర్న్ చేసుకుందాము. ఈ విధంగా బోర్లించడం వల్ల కాస్త మసాలా కూడా బాగా వేగుతుంది ఆయిల్లో. ఫోర్ సైడ్స్ నుంచి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి ఈ విధంగా చూడండి, మసాలా కూడా బాగా చూడండి వేగిపోయింది కదా. మరీ ఎక్కువగా వేగనివ్వద్దండి, మాడిపోతుంది. ఇప్పుడు చిన్నగా ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని అలాగే ఫ్రై చేసేద్దాం. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మిగిలినటువంటి ఈ మసాలాను ఇందులోనికి వేసేసుకోవాలి.
ఒకసారి బాగా కలిపేసేసి ఒక టూ మినిట్స్ కానీ త్రీ మినిట్స్ కానీ సిమ్లోనే బాగా ఫ్రై చేసేసేయండి. చూడండి, nimpudu kakarakaya రెడీ అయిపోయిందండి. చూడ్డానికి కూడా ఎంత బాగా కనిపిస్తుందో కదండి. పిల్లలు కూడా వద్దు అనకుండా మనకు చాలా ఇష్టంగా తింటారండి. కలర్ఫుల్గా ఉంది కదా, ఎంత బాగా ఫ్రై అయ్యిందో చూడండి. చక్కగా చేదంటూ ఉండదండి. కాకరకాయ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. వీడియో నచ్చిందా? నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Take care. Bye.